జై బజరంగ్ బలి. హనుమంతుడి యొక్క దివ్య మందిరాలు కానివ్వండి, దేవాలయాలు కానివ్వండి, అవి సంరక్షణ కేంద్రాలుగా, భక్తి పారవస్యంతో హనుమాన్ చాలీసా జరుపుకునే స్థానాలుగా, రామభక్తిని, రామశక్తిని, రామయుక్తిని, రామ జపాన్ని, రామ సేవని, రామ భావాన్ని, రామతత్వాన్ని పెంపొందించే విధంగా హనుమాన్ యొక్క మందిరాలు, దేవాలయాలు స్థాపన ప్రతిష్ఠ జరుగుతూ ఉంటాయి. ఆ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా అతి పవిత్రమైన వాతావరణంగా, శక్తివంతమైన వాతావరణంగా కేంద్రీకృతమై అవుతూ ఉంటుంది. అటువంటి హనుమాన్ మందిరం ఎదురుకుండా మన లక్డీకాపూల్ నీలోఫర్ రోడ్ లో రెడ్ హిల్స్ దగ్గర ఒక మాంస దుకాణాన్ని, ఒక రెస్టారెంట్ ఏర్పాటు చేయడానికి సిద్ధం చేస్తున్నారు. స్థానికుల నుంచి నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కావున ఈ విషయాన్ని హిందూ ధర్మ సేవ్ the part of dharmo Rakshita Trust అధికారుల దృష్టికి తీసుకొస్తుంది. మీకున్న అధికారాన్ని వివిధ సెక్షన్ల ద్వారా అధికారాన్ని ఉపయోగించి మతపరమైన విఘాతం కలగకుండా, మతపరమైన గౌరవానికి భంగం కలగకుండా, శాంతి భద్రతకి ఇబ్బంది కలగకుండా, చుట్టూ ఆ వాసన కానివ్వండి, ఆ వ్యర్థ పదార్థాలు కానివ్వండి, వేసినప్పుడు రకరకాల జంతుజాలాలు కూడా వచ్చి అసభ్యపరంగా దాన్ని ఉంచకుండా ఉండాలి అంటే తక్షణమే స్థానికుల యొక్క మనోభావాల్ని గౌరవిస్తూ ఆ మాంసాహార దుకాణాన్ని మూయించవలసిన అవసరం ఉందని చెప్పేసి మేము కోరుతున్నాం. దీని గనక అధికారులు నిర్లక్ష్యం చేసినట్లయితే కనుక ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇటువంటి మద్యం దుకాణాలు కానివ్వండి, మాంస దుకాణాలు కానివ్వండి, కొంత పర్మిషన్స్ ఉంటాయి. ఈ ప్రాంతంలో దూరంగా ఉంచుకోవాలి. స్కూళ్ళకి, గ్రంథాలయాలకి, దేవాలయాలకి, విద్యాలయాలకి అటువంటి దూరంగా ఉంచుకోవాలని ఉంటుంది. కానీ ఇక్కడ హనుమాన్ దేవాలయం ఎదురుగుండానే మరి పర్మిషన్ ఇచ్చారంటే ఏ అధికారులు అమ్ముడుపోయారో, ఏ యొక్క రాజకీయ ఒత్తిళ్లు జరిగినాయో అనే విషయాన్ని అధికారులు గ్రహించి తక్షణమే ఆ విషయాల్లో కలగజేసుకుని ఆ మాంసం దుకాణాన్ని కానీ రెస్టారెంట్ కానీ రద్దుపరచవలసిన అవసరం ఉంది కానీ మేము కోరుతున్నాం. జై బజరంగ్ బలి.